హాయ్ అండి అందరికీ, మనం పీలేరు మార్కెట్కి వచ్చాము. ఇక్కడ పెద్ద పిల్లల ధరలు ఎట్లున్నాయో అయితే తెలుసుకుందాము. ఒకసారి చూడండి, మేమైతే అడిగి అయితే కనుక్కుంటాం అనమాట. ఎంత మాత్రం రేట్
ఈ పెద్ద పొట్టేలే
ఎంత చెప్తున్నావు అన్న పెద్ద పొట్టేలే?
40,000 చెప్తున్నానా?
40,000 చెప్తున్నారా? ఎన్ని పళ్ళుతో ఉంది అదే?
అవునా? 4 బళ్ళు నుంచి 6 బళ్ళకి ఎగేసింది ఇప్పుడే.
అవునా?
అవునా?
సో ఇది చిన్నదే
చిన్నది 2 బళ్ళుతో ఉందినా?
ఎంత, అదెంత చెప్తున్నారా?
25 చెప్తున్నానా?
25 చెప్తున్నారా?
అవునా?
ఓకే, ఎట్లా అడుగుతున్నారన్న వీళ్ళు రైతులు?
వీళ్ళు ఎట్లా మామూలుగా 30 లోపల చెప్పు, తక్కువగా అడుగుతున్నారు.
వాళ్ళు తక్కువగా అడుగుతున్నారు. ఓకే, అవునులే, వెయిట్ బట్టి.
మార్కెట్ బట్టి అడగల, దాని వెయిట్ బట్టి కూడా అడగడంలే వాళ్ళు.
వెయిట్ లెక్కన ఎట్లా ఇస్తున్నావు?
వెయిట్ లెక్కనేమి ఎప్పుడు వేయలేదు వేయలేదు.
ఏలేదా? ఓకే ఓకే అన్న, మీ పేరు?
నా పేరు నాగేంద్ర అన్న.
అవునా? ఎవ్రీ వారం వస్తా అంటారా ఎట్లా?
వస్తాను, ఎవ్రీ వారం వస్తా.
ఇంటికాడ కూడా ఉంటాయనా?
ఉంటాయి, గొర్రెలు ఉన్నాయి.
అవునా?
అవునా?
మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్తావా?
6301899173.
Okay, thank you అన్న.
Okay okay.
ఎంత చెప్తున్నావు అన్న జత?
25,000 చెప్పినా.
25,000 చెప్తున్నారా? ఎన్ని తెచ్చినారు?
వాళ్ళు 23,000 అడుగుతున్నారు.
23,000 కడుగుతున్నారు.
37 మొత్తం.
అవునా? మొత్తం 37 ఉన్నాయి. ఓకే, మీ పేరన్నా?
నా పేరు వెంకటరమణ.
ఎంత మాత్రం అమ్ముకోవడానికి ఉంది ఇక్కడ మార్కెట్?
ఏదో అడికే అడికే ఏం మార్కెట్ ఏం లేదు.
ఆటికాటికి. మీ ఊరు?
సమ్మేపల్లి.
అక్కడ ఉంటాయి ఇంటికాడ ఇప్పుడు? మీ పేరు?
వెంకటరమణ.
వెంకటరమణ. ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా?
ఫోన్ నెంబర్ ఉండదు.
చెప్పన్నా.
నా నెంబర్ అని చెప్పరే.
అప్పుడా?
7787780598543.
సో అదైతే ఫోన్ నెంబరు. ఎన్నోళ్ళ దగ్గర కూడా ఉంటాయంట, వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉంటాయి. ఇంటికాడ ఎన్ని ఉంటాయి మామూలుగా?
ఉండే ఇంకా 30 ఉన్నాయి.
అవునా? ఇంకా 30 ఉన్నాయి. ఇక ఇంటికాడ కూడా ఉంటాయంట ఇదే పిల్లలు. ఒకసారి చూడండి, సరేనా?
17.5 చెప్తాను.
17.5 చెప్తున్నారా? ఒక్కొక్కటి 17.5 చెప్తున్నారు. ఎన్ని తెచ్చారన్న మార్కెట్కి?
30.
30. తూకం లెక్కన ఏమన్నా ఇస్తున్నారా? తూకం లెక్కన వేయట్లేదా? తూకం లెక్కన అయితే వేయట్లేదంట. వీళ్ళైతే 17.5 అయితే చెప్తున్నారు పిల్లలు. ఒకసారి చూడండి, స్టార్టింగ్లో అయితే ఉన్నారు. ఇదే 27.5 చెప్తున్నారా?
27.5 చెప్తాను.
ఎన్ని తెచ్చారు ఈరోజు మార్కెట్కి? ఇది ఒకటేనా?
ఒకటే.
ఒకటేనా? వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
ఎవరు అడుగుతాండ్రు 20.
అడుగుతున్నారు, పిల్లని బట్టి అడుగుతారు. మీ పేరు?
మా పేరు చరణ్ సాయిని.
ఇంటికాడ కూడా ఉంటాయా? ఇంటికాడ ఉంటాయా? మీ డాడీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్తావా?
9848051554.
ఓకే, thank you తమ్ముడు.
13,000.
జత 13,000. జత 13,000 చెప్తున్నావా? సింగిల్ చెప్తున్నావా?
జత 13,000.
జత 13,000 అయితే చెప్తున్నారు అన్న వాళ్ళు. ఒకసారి చూడండి. మీ పేరన్నా?
నా పేరు మున్నా.
మున్నా. ఓకే, ఎన్ని తెచ్చినారు ఈరోజు మార్కెట్కి?
ఏ పొద్దా 20 వేసుకొచ్చినాం, 10 మిగిలినాయి.
20 వేసుకొచ్చారు, 10 మిగిలినాయి. సో ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకో 10 అయితే ఉన్నాయి అన్నమాట. ఓకే, మీ ఇంటికాడ కూడా ఉంటాయన్నా పిల్లలు?
ఆరే లేదా మేము సంత తెస్తాం, అమ్మేస్తాం.
లేవా? ఓకే ఓకే, సరే అన్న. ఏదో ఒక్కో పిల్ల 10,000? పిల్ల 10,000 అయితే చెప్తున్నారు. మీ పేరు?
ఎర్రయ్య.
ఎర్రయ్య. ఎన్ని తెచ్చినారు మార్కెట్కి ఈరోజు?
15
15 తెచ్చినారా? ఎంత మాత్రం ఉంది అమ్ముకోవడానికి మేకలో?
ఉన్నాయి. అడగతున్న 12, 11కు, 10.5.
ఆ రేటుకి అయితే చెప్తున్నారు. ఓకే, వాళ్ళు అడిగే రేటు?
వాళ్ళు అడుగుతారు, 10,000 కడతారు.
ఓకే ఓకే, thank you అన్న.
నాలుగు చెప్పినా.
34,000 చెప్పినారా జత?
మూడు.
మూడు 34,000. ఒక్కొక్కటి 11,000 అయితే పడుతుంది అయితే.
పడతా.
ఓకే, 11,000 అయితే పడుతుంది ఇది. ఒకసారి చూడండి. అంటే ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
ఏడు.
7 తెచ్చారు, అన్ని అమ్మేశారు అయితే. ఓకే, అవి ఎట్లా అడుగుతున్నారన్న రైతులు మీరు చెప్పిన రేట్ పైన?
వాళ్ళు 10,000 అడుగుతాను.
10,000 కడుతున్నారు. ఇచ్చేదానికి అవకాశం ఉందా?
లేదు, మనం 10.5 అట్టయితే ఇస్తాం.
అట్లయితే ఇస్తారు. మీ పేరు?
రాజశేఖర.
Thank you అన్న.
23 చెప్పు.
23,000 చెప్తున్నావా జత? జత 23,000.
జత
ఎన్ని తెచ్చినావు?
11 తెచ్చిన.
11 తెచ్చారు. ఎట్లుంది ఈరోజు అమ్ముకోవడానికి మేకలు?
అయినా ఉండాది ఒక రకంగా.
ఓ రకంగా ఉందా?
ఏం పెద్ద రేట్లు లేవు.
అవునా? ఓకే, మీ పేరు?
రేట్లు లేవు. నా పేరు వెంకటరమణ.
సరే అంకుల్, బాయ్ అండి. ఈ మార్కెట్లో ఏవైతే ఉన్నాయి 20,000 అయితే చెప్తున్నారంట జత. జతే కదా, జత 20,000 చెప్తున్నారు. మీ పేరేనా?
నా పేరు రామచంద్రారెడ్డి.
ఆంజనేయుడా? ఎప్పుడు వస్తుంటారా?
రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డా?
రోజు వస్తాం.
రోజు వస్తారా? ఓకే, రోజు వస్తుంటారంట మార్కెట్కి. ఎన్ని తెచ్చినావు ఈరోజు మార్కెట్కి?
ఈరోజు 40 ఉన్నాయి.
40 ఉన్నాయా? ఇప్పటికి ఎంత ఎట్లా అడుగుతున్నారన్న రైతులు?
18,000తో ఆడతారు.
18,000 అడుగుతున్నారా? ఓకే, వాళ్ళు అట్లా డిమాండ్ చేస్తారు, మళ్ళీ అమ్మేటప్పుడు అట్లే డిమాండ్ చేస్తారు వాళ్ళు. సరే, ఒకసారి చూడండి ఎవరన్నా వచ్చేవాళ్ళు.